రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యోవేలు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలువబడి కన్నీరు విడ్చుచు, యెహోవా నీ జనుల ఎడల జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయునట్లు వారిని అవమానమునకు అప్పగింపకము, లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయనందురు కదా అని వేడుకొనవలెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవునికి పరిచర్య చేసేటువంటి యాజకులు, మరి దేవుని యొక్క సేవ చేసేటువంటి సేవకులు అన్నమాట. మరి వారు దేవుని యొక్క మందిరంలో కన్నీరు విడ్చుచు, యెహోవా నీ జనుల ఎదుట జాలి చేసుకొని అన్యజనులు వారి మీద ప్రభుత్వము చేయునట్లు వారిని అవమానమునకు అప్పగింపకము. ఎందుకంటే దేవుని జనుల మీద అన్యజనులు ప్రభుత్వం చేస్తే అది ఎంతో దుర్మార్గం అయిపోతుంది. వారు దుర్మార్గంగా దేవుని ప్రజలను హింసిస్తూ ఉంటారు. అందునిమిత్తమే దేవుడు తాను ఏర్పరచుకున్నటువంటి సేవకుల చేత ఆ మందిరంలో చేయబడేటువంటి ప్రార్థనలను అంగీకరించి తన యొక్క జనులను అన్యజనుల చేతిలో నుంచి రక్షిస్తాడనమాట. మరి అన్యజనులు కనుక వారి మీద ప్రభుత్వం చేస్తే అది అవమానమేనంట. మరి ఏమంటారంట వాళ్ళు, ఇంకా మీ దేవుడు ఏమయ్యాడు, మీ దేవుడు గొప్ప అంటారు కదా, మీ దేవుడు నిజమైన దేవుడు అంటారు కదా, ఏది మీ దేవుడు మీకేం చేశాడు, ఇలాగే మీ దేవుడు మీకు గొప్పగా ఉన్నట్లయితే మీ యొక్క బ్రతుకులు ఎందుకు ఇలాగ ఉంటాయి, మేమెందుకు మీకంటే చక్కగా ఆశీర్వదింపబడుతున్నాము అని చెప్పి వారు అవహేళన చేస్తారు, అవమానపరుస్తారు. ఇది మనలో చాలామందికి అనుభవపూర్వకంగా కూడా జరుగుతూనే ఉంటుంది కదా. నిజమే, ఈ దేవుణ్ణి నమ్ముకున్నాక నీకు ఆ నష్టము కలిగింది, ఈ నష్టము కలిగింది, మరి నిజంగా మీ దేవుడే ఉంటే నీకు అది ఎందుకు జరుగుతుంది? ఆ సంఘటన నీ గృహంలో ఎందుకు జరుగుతుంది? ఎందుకు నీ గృహంలో ఒకరు చనిపోతారు? ఎందుకు తీవ్రమైన అనారోగ్యం నీ గృహంలో ఉంది? ఎందుకు తీవ్రమైన ఆర్థిక నష్టము నీ యొక్క గృహంలో ఏర్పడింది? ఇలాంటివన్నీ కూడా వారు ప్రశ్నలు లేవనెత్తుతూ ఉంటారు. ఎందుకంటే వారైతే సకల సమృద్ధితో ఉంటారు, ఎన్ని పాపములు చేసినా ఆరోగ్యంతోనే ఉంటారు. ఈ రీతిగా అన్ని విషయాల్లో భౌతికంగా మనకంటే ఉన్నతమైన స్థితిలో వారు ఉంటారు. దానిని బట్టి మనల్ని అవమానపరుస్తారు. కానీ ఆత్మీయంగా మనం వారికంటే ఆకాశమంత ఎత్తులో ఉన్నాము. హల్లెలూయా. వారు భూమి మీద ఆత్మీయంగా ఉన్నారు, మనము ఆత్మీయంగా ఆకాశమంత ఎత్తులో మన దేవునికి సమీపంగా ఉన్నాం. అదే వారికి మనకు తేడా. ఒకవేళ ఈ భూలోకంలో అన్నిటినీ మనం అనుభవించలేకపోవచ్చు, దేవుడు మన మేలు కోసం కొన్నిటిని మనకు అనుగ్రహించకపోవచ్చు. అయినా సరే మనకు ఇచ్చిందేంటి? నిత్య జీవము, ఆత్మలో వర్ధిల్లత. మరి ఆ రీతిగా నిత్య జీవము అనేటువంటి బహుమానాన్ని ఉచితంగా పొందుకున్నటువంటి మనతో వారికి అసలే పోలిక ఉందా? ఏమీ లేదు. మన రాజు ఎవరు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, నిరంతరము పరిపాలించేటువంటి వాడు. మరి ప్రస్తుతం వారు పరిపాలన చేస్తూ మనలను అవమానపరుస్తారా? అయితే ఆ అవమానాన్ని కూడా అప్పగించకూడదు అని దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే దేవుణ్ణి ఎరిగిన వారంగా, దేవుని బిడ్డలుగా మనము కూడా అన్ని విషయాలలో సమృద్ధితో ఉండాలి, ఆశీర్వాదంతో ఉండాలి. ఎప్పుడైతే మనము సమృద్ధితో ఆశీర్వాదంతో వర్ధిల్లుతామో అది మన దేవుని నామానికి కూడా ఘనతయే. లేకపోతే మనం అవమానం పొందితే మన దేవుని నామానికి అవమానం, వారు దూషించటానికి అవకాశం ఉంటుంది. అందుకే మన సమస్త ప్రవర్తన విషయంలో కూడా మనం సరిచూసుకోవాలి. అలాగే మనం వర్ధిల్లుటలో కూడా మనము కేంద్రీకరణ ఉంచాలి. ఎందుకంటే కేవలం ఆత్మీయ వర్ధిల్లతే కాదు, భౌతికంగా కూడా వర్ధిల్లినప్పుడే మరి వారందరూ మన దేవుణ్ణి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటారు, ఆయన నిజమైన వాడు అని ఒప్పుకుంటారు. దానికి సాదృశ్యంగానే మనము ఆశీర్వదింపబడాలి, వర్ధిల్లాలి తప్పిస్తే మరి దే వేరే విషయమై ఏమాత్రమూ కాదు. అందుకే సేవకులు యాజకులు చేసేటువంటి ప్రార్థన ప్రజలను రక్షిస్తుంది. అన్యజనుల చేతికి మనలను అప్పగించకుండా, వారు మన మీద ప్రభుత్వం చేయకుండా మన ప్రార్థనలు మనకు ఉపయోగపడతాయి. మరి లేకపోతే అన్యజనులు ఏమంటారంట? మీ దేవుడు ఏమాయెను అంటారంట. కాబట్టి ఆ అవకాశం వారికి మనము ఇవ్వవద్దు. దేవునికి అతి సమీపంగా మనము గడుపుదాము, దేవుని నుంచి శక్తిని పొందుకుందాము, ఆ విశ్వాసతలో ఎదుగుదాము. ఆ విశ్వాసము ద్వారా గొప్ప కార్యాలు చేసి బహు గొప్ప జీవితాన్నే ఈ లోకంలో జీవిద్దాము. అప్పుడు మన జీవిత విధానాన్ని చూసి వారందరూ కూడా సిగ్గు తెచ్చుకొని మన దేవుడైనటువంటి యెహోవా నామాన్ని వారు కూడా ఆశ్రయిస్తారు, అనుసరిస్తారు కూడా. మరి అట్టి రీతిగా మనము మన దేవునికి ఘనతను తీసుకువచ్చిన వారముగా ఉంటాము. మరి వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ అలాంటి ఘనతను స్వతంత్రించుకునేటట్లు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వలోక సృష్టికర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, నీవు మమ్మల్ని లోకంలోంచి వేరుపరుచుకొని, ప్రత్యేకపరుచుకొని, ప్రత్యేకంగా ఆశీర్వదిస్తూ ఉన్నావు. అన్యజనులలో ప్రభువా మమ్మల్ని ప్రత్యేకపరుచుకొని మాకు సమస్త ధన్యతలు చూపుచున్నటువంటి దేవుడు. మరి అలాంటి నీ బిడ్డలుగా ఉన్న మా మీద అన్యజనులు అధికారం చేస్తే, ప్రభుత్వం చేస్తే అది మాకు అవమానకరము, నీ యొక్క నామానికి కూడా అవమానకరము. కాబట్టి మరి ఈ వాక్యం ద్వారా మేము నీ గొప్పతనాన్ని కనుపరిచే వారిలాగా మా విశ్వాసాన్ని పెంపొందించి అన్యజనులలో నీ నామాన్ని ఘనపరిచే వారముగా అన్ని విషయాలలో కూడా వారికంటే అభివృద్ధి చెందేటువంటి కృప ఈ వాక్యంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు అనుగ్రహించి ఈ లోకాన్ని తలక్రిందులు చేసే వారంగా మేమందరము నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఉండునట్లు నీ ఉన్నతమైన జ్ఞానము, కృపా, శక్తి, సామర్థ్యము ఈ వాక్యం వింటున్న ఈ ప్రార్థనలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డలో నిండారులుగా నీవు నింపి కృమ్మరించి శక్తితో ముందుకు కొనసాగటానికి సహాయము దయచేయవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.